Friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే కొత్త మట్టి కుండ అయితే కొన్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే దాంట్లో వంటలు చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి కొన్నాను ఒకటైతే. అది ఎలా క్లీన్ చేసుకుని వాడుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంకా అది కాస్ట్ కూడా వచ్చేసి 100 రూపాయల దాకా పడింది. మీ ఊర్లో ఎంత పడిందో, ఎంతకు వస్తుందో, నేను రేట్ ఏమైనా ఎక్కువ పెట్టాను కామెంట్ చేయండి.
అయితే మాకు ఇంటి ముందుకు ఇట్లా ఎక్సెల్ వేసుకుని ఆ తాతగారు ఒక తట్టలో అయితే పెట్టుకొని వచ్చారనమాట. కళాయిలు, పాలు కాబెట్టుకోవడానికి అన్నీ ఉన్నాయి. కాకపోతే ఫస్ట్ టైం కదా, నేను ఒక షర్ట్ లాంటిది తీసుకుని వంటకి కర్రీ ఏదైనా చేయడానికి బాగుంటుంది అని చెప్పేసి అది తీసుకున్నాను. ముందు వాటర్ పోసి పెట్టాను అనమాట, వాటర్ ఏమైనా కారుతున్నాయా మంచిదా కాదా అని చెప్పి. దీన్ని రీయూజ్ చేసే కంటే ముందు మనము ఒక 24 అవర్స్ దాకా ఈ మట్టి పాత్రను అనేది మనం ఒక బకెట్ వాటర్లో అయితే వేయాలన్నమాట. దీన్ని ఎలా క్లీన్ చేయాలి ఏంటి, మనం ఇలా డైరెక్ట్గా వాడకుండా ఎలాగని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను అబ్బా, ఎందుకంటే లెంత్ ఎక్కువైతే చూడరు కదా అని చెప్పేసి ఈ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను మీకు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా తోటలో పండిన నాటు టమాటా అనమాట. నాటు టమాటాలతో అయితే కూర చేస్తున్నాను. అంటే అందరికీ ఉండే టమాటాలు వేరు, సొంత చేలో పండిన పంటతో ఇంట్లో వండుకుంటే ఆ సంతోషం వేరు కదా. నాటు టమాటాలు తర్వాత నాటు కోడిగుడ్లతో అయితే కూర చేస్తున్నాను. కోడి గుడ్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, కోడి ఇంట్లో పెట్టిన కోడి, వాటితో అయితే కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకసారి అయితే నా స్టైల్లో చూడండి.
ఫ్రెండ్స్, మనం ఎప్పుడు రెసిపీస్ వాటి వివరాలు కాకుండా ఈరోజైతే మీ ముందుకు నేను ఒక మంచి టాపిక్తో వచ్చాను. దాని అర్థం కూడా నేను లాస్ట్లో అయితే చెప్తాను. ఆ టాపిక్ ఏంటంటే, ఒక అడవిలో ఒక 5 కప్పలు ఉన్నాయంట. అంటే 5 అంటే కాదు, ఎక్కువ ఉంటాయి. స్టోరీని మాత్రం 5 ఉంటాయి. 5 కప్పలు వాటి లైఫ్ని సంతోషంగా కొనసాగుతూ ఒక రోజు ఒక అడవిలో అంట నడుస్తూ పోతూ ఉన్నాయంట. అయితే ఒక కుంట ఉందంట. ఆ గుంటలో ఏంటంటే ఈ 3 కప్పలు, ఒక 3 కప్పలు దాంట్లో పడ్డాయంట. పైనున్న 2 కప్పలు ఇంకా అయిపోయింది మీ లైఫ్ ఇంతే అని చెప్పేసి, ఆ 3 కప్పల్ని మీరు పైకి రాలేరు, మీ లైఫ్ మొత్తం ఇంకా ఆ గుంటలో ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నాయంట. మిగతా 2 కప్పలు లోపల 3 కప్పలలో ఒక 2 కప్పలు వచ్చేసి ఇంకా అంతే మన లైఫ్ అయిపోయింది, మనం ఇంక ఇక్కడ ఉంటాం, మనం పైకి ఒడ్డుకు వెళ్ళలేమని చెప్పేసి బాధపడుతూ ఉన్నాయంట. కానీ అందులో ఒక కప్ప వచ్చేసి ఇంకా నేను ప్రయత్నిస్తా, ఒడ్డుకి ఎట్లయినా చేరతా అని చెప్పేసి పైకి అట్లో అట్లా కష్టపడి, చాలా కష్టపడైతే ఒడ్డుకైతే వెళ్ళిందంట. ఒడ్డుకు వెళ్ళిన తర్వాత మిగతా 2 కప్పలు అన్నాయంట, మేము ఇంతగానంగా అరుస్తూ చెప్తూ ఉన్నా కానీ తను పైకి వచ్చిందని ఆశ్చర్యంగా ఆలోచిస్తున్నప్పుడు ఆ కప్పకు వచ్చేసి చెవుడంట. ఆ చెవులు వినపడకపోవడం వల్ల ఆ కప్ప అనేది పైకి వచ్చిందంట. అయితే ఈ స్టోరీ ఎందుకు చెప్పానంటే, మనము ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు మనకి ఎన్నో మాటలు, అపార్థాలు, గొడవలు జరుగుతూనే ఉంటాయి. ప్రతి దాంట్లో ఏదో ఒక విషయంలో అయితే జరుగుతూనే ఉంటాయి. కానీ మనం ఒక స్థాయిని ఎంచుకున్నప్పుడు అది మనం సక్సెస్ అవ్వాలి అనుకున్నప్పుడు ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా మనం అనుకున్నది సాధించే వరకు మన ప్రయత్నాన్ని అయితే ఆపకూడదు అనేది నా ఆలోచన. అందులో మెయిన్ పార్ట్ వచ్చేసి నాదనమాట పాయింట్. ఏంటంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎండింగ్ చేద్దాం అనుకున్న టైంలో నాకు కొంతమంది ఇన్స్పిరేషన్ వల్ల నేను యూట్యూబ్ అయితే చేస్తున్నాను. నిజంగా అండి, మనం ఏదన్నా అనుకున్నప్పుడు ఎవరేదో అంటున్నారు ఇంకా వేస్ట్ అనుకున్నప్పుడు మనం చెవిటి వాళ్ళలాగా ఉండి మన ప్రయత్నాన్ని అయితే మనం కొనసాగించాలి. అది మనకి ఎట్లా వరకు అంటే సక్సెస్ వచ్చే వరకు అనమాట. ఆ సక్సెస్ అనేది మనం వస్తుంది అని కాకుండా వచ్చిన తర్వాత నిరూపించాలన్నమాట. అది నా ఆలోచన. ఇంకా ఈ కప్ప స్టోరీ అనేది మీకు నచ్చిందా నచ్చలేదా కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇంకా నా కర్రీ విషయానికి వస్తే ముందుగా అయితే బాండీ పెట్టుకొని ఇంకా ఆయిల్ పోసుకొని ఆనియన్స్ వేసుకొని తర్వాత జీలకర్ర, తర్వాత పోపు దినుసులు అయితే వేసుకొని అవంతా మొత్తం కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇంట్లో పండిన పంటతోటి ఇంట్లో పెట్టిన కోడిగుడ్లతోని టేస్ట్ మాత్రం చాలా బాగుందబ్బా. ఇంకా పోపు అయితే వేగిన తర్వాత మంచిగా టమాటాలు అయితే కట్ చేసుకొని మెత్తగా స్మాష్లు అయ్యే వరకు అయితే మనం ఉడకబెట్టుకోవాలి. మంచిగా ఉడికిపోయాయి అబ్బా, ఎందుకన్నా కానీ బయట కొన్న వాటికన్నా కానీ ఇది మంచిగా ఉడికిపోయాయి. తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఇంకా ఇవి ఆలు ఇంకా ఈ కోడిగుడ్లను కూడా వేసుకొని కూర అయితే దగ్గరకు వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవడం అనమాట. చాలా బాగుంటుంది. ఒక్కసారి నాటుకోడిగుడ్లు అంటే మనకి చాలా అరుదు కదా దొరకటము. మనకు దొరికినప్పుడు మాత్రం మిస్ చేయకుండా ఉండి చిన్నపిల్లలకు పెడితే చాలా మంచిది. ఇంకా ఆ రోజు మాకు అమ్మ కూడా కోడిని అయితే పొదగేస్తుంది అనమాట. చాలాసార్లు పొదగేసే వీడియో పెట్టాను కానీ అది ఎన్ని పిల్లలు చేసింది అనేది నేనైతే చూపించలేదు. ఇంకేసారి అయితే ఖచ్చితంగా అయితే చూపిస్తాను. 11 కోడిగుడ్లు పెట్టింది అమ్మ కోడికి అంటే పొదగేయటానికి. ఇంకా అవి ఎన్ని పిల్లలు చేస్తాయో ఏంటైతే ఖచ్చితంగా చూపించాలి, చూపిస్తాను కూడా. ఇంకా మిగతా కోడిగుడ్లతో చేసిన కూరనే అనమాట మేము ఈరోజు చేసిన కోడిగుడ్డు టమాటా. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా నేను తీసుకున్న మట్టి కుండతో ఒక వంట చేసి మీ ముందుకైతే నేను క్లీనింగ్ అనేది కూడా ఎలా చేస్తాను అనేది వీడియోలో ఉంటుంది నెక్స్ట్ వీడియోలో. అంతవరకు మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.